నమస్తే, welcome to S T V news. Sangareddy జిల్లా సదాశివపేట మండల కేంద్రం ఎంపీడీఓ కార్యాలయంలోని సమావేశ మందిరంలో మంగళవారం ఎంపీపీ తొంట యాదమ్మ కృష్ణ అధ్యక్షత నిర్వహించిన సమావేశానికి ముఖ్య అతిథిగా సంగారెడ్డి ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ పాల్గొన్నారు. ఎంపీపీ అధ్యక్షతన నిర్వహించిన సమావేశంలో ఆయా శాఖల అధికారులు తమ పరిధిలో జరిగిన అభివృద్ధి కార్యక్రమాలను సభ్యులకు వివరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ మాట్లాడుతూ గ్రామాల్లో చేపట్టిన అభివృద్ధి పనులుగా పూర్తి చేయాలని అధికారులకు ఆదేశించారు. గ్రామాల్లో కరెంటు కోతలు లేకుండా చూడాలని, వర్షాకాలం దృష్ట్యా గ్రామాల్లో వ్యాధులు ప్రబలకుండా జాగ్రత్తలు తీసుకోవాలని వైద్య శాఖ అధికారులకు సూచించారు. అదేవిధంగా గ్రామాల్లో తాగునీటి సమస్యలు తలెత్తకుండా చూడాలని అధికారులను ఆదేశించారు. విధుల నిర్వహణలో అధికారులు అంకిత భావంతో పనిచేయాలని అన్నారు. అనంతరం ప్రజా ప్రతినిధుల పదవీ కాలం ముగిస్తుండటంతో వారిని ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ తొంట యాదమ్మ కృష్ణ, ఎంపీడీఓ లక్ష్మి, ఎంపీటీసీలు, కోఆప్షన్ సభ్యులు మరియు అధికారులు పాల్గొన్నారు.
ఏదైతే జరుగుతుందో దాని వల్లనే డిస్టర్బ్ జరుగుతుంది. ఇన్కమింగ్ సప్లై అక్కడ నుంచి సబ్ స్టేషన్ సప్లై నుంచి ఇక్కడ వరకు కూడా మనకి ఇబ్బంది అనేది జరుగుతుంది. దానివల్లనే త్రీ ఫేజ్ సప్లై కానీ డిస్టర్బ్ జరుగుతుంది.
అయితే మొన్న ఏమైంది, ఇక్కడ నా దగ్గర నుండి నిజాంపూర్కి వచ్చే సబ్స్టేషన్కు ప్రతి చెట్టు కూడా కొంచెం ఇండస్ట్రీస్ ఉన్నాయి. అక్కడ ఒక కంపెనీలో ఏదో ప్రాబ్లం వచ్చి దానివల్ల మ్యాక్సిమం.
ఏ ఏదైనా సరే.
యాదమ్మ కృష్ణయ్య గారు, ఎంపీడీఓ గారు, హాజరైనటువంటి ఎంపీటీసీలందరూ, వైస్ ఎంపీపీ, అదే రకంగా కోఆప్షన్ సభ్యులు, జెడ్పీటీ, ఈరోజు జరిగినటువంటి సర్వసభ్య సమావేశం చివరి సమావేశం అయినా ఇప్పటివరకు మీరు చాలా పర్ఫెక్ట్గా అందరికీ మీరు గెలిపించినటువంటి ప్రజలకి అన్ని గ్రామాల్లో పర్ఫెక్ట్గా మీ సర్వీస్ అందించారు. అందుకు నా ధన్యవాదాలు. నాలుగో తారీఖు వరకు మీ పీరియడ్ ఉంటుంది అనుకుంటున్నా. మరి నాలుగు తర్వాత మళ్ళీ ఎన్నికలు వచ్చిన వరకు మీరే యాక్టివ్ ఉండి అన్ని సమస్యల మీద స్పందించి ప్రజలకి మరింత చేరువై మీరే గెలిచి రావాలని మనస్ఫూర్తిగా నేను మిమ్మల్ని కోరుకుంటున్నా. మరి ఈ లాస్ట్ సమావేశం, ఈ సమావేశంలో చర్చించినటువంటి అంశాలు అమలు అవుతున్నాయా అయితలేవా, ఆ విషయం మీద మీరు పక్కగా దృష్టి పెట్టి ఆరోగ్య సమస్యలు, ఈ వర్షాకాలం ఆరోగ్య సమస్యలు ఉద్భవించకుండా మరి తీసుకోవాల్సిన జాగ్రత్తలకు సంబంధించి, అదే రకంగా ఎలక్ట్రిసిటీ ఈ వైర్ల కింద పడటం, ఇందాక మాధవరెడ్డి చెప్పినట్టు వాటిని కరెక్ట్ చేయటం కానీ, పోల్స్ కరెక్ట్ చేయటం కానీ, తీసుకోవాల్సిన జాగ్రత్తలన్నీ పర్ఫెక్ట్గా వాళ్ళు తీసుకోవాల్సిందిగా వారిని కూడా కోరుతా ఉన్నా. మరి ఇంతవరకు ఎప్పుడన్నా ఈ పశువులు కానీ ఏదన్నా తెస్తే వాటికి సంబంధించిన కాంపన్సేషన్ మరి వచ్చిందా లేదా అనే విషయం కూడా ఒకసారి ఎంపీడీ గారు చూడాలి. మరి అదే రకంగా ఆర్అండ్బి రోడ్లు కానీ, ఆర్అండ్బి రోడ్లకైతే ప్రభుత్వం ప్యాచ్ వర్క్లకు సంబంధించి మాత్రమే ఇస్తామని చెప్పన్నారు. వాటిని కూడా ఐడెంటిఫై చేసి మీరు చూడాల్సిందిగా మిమ్మల్ని కోరుతా ఉన్నా. పంచాయతీరాజ్ రోడ్లు మొత్తం చేసుకోవటానికి గతంలో ఎస్జిఎఫ్ ద్వారా మరి నిధులు వచ్చిన ఆ నిధులు టెండర్ అయిపోయిన తర్వాత ఆపేసినారు. వాటికి సంబంధించి కూడా మేము అడగటం జరిగింది. మరి అదే రకంగా ఎంఆర్ఆర్ రోడ్లు కూడా కొన్ని పెండింగ్లో ఉన్నాయి. వాటిని కూడా ఖచ్చితంగా చేసుకోవటానికి సంబంధించి అది కూడా అడిగినాం, అది కూడా పరిశీలనలో ఉంది. మరి అదే రకంగా ఉపాయాలు కానీ ప్రజలకు ఏ అవసరాలైతే ఉన్నాయో అవసరాలు తీర్చడానికి మీరు వారధిగా ఖచ్చితంగా మీరు పనిచేస్తారని ఆశిస్తున్నా. మీ అందరూ కూడా ఇప్పటివరకు ఏ రకంగా పనిచేస్తుందో మళ్ళా ఎలక్షన్లు వచ్చే వరకు అదే రకంగా పనిచేయాలి. మీ అందరికీ నా సంపూర్ణ సహకారం ఉంటుందని తెలియజేసుకుంటూ మరి ఈ చివరి మీటింగ్లో పాల్గొనే అవకాశం వచ్చినందుకు నేను సంతోషపడుతున్నా. అదే రకంగా మీరందరూ కూడా మరి అందరికీ చేరువవటానికి నేను కూడా మీకు తోడై ఉంటానని తెలియజేసుకుంటూ సెలవు.
సార్.
ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా
సరే. రైట్.
మన ఎంపీ గారి సేవలకై ఎమ్మెల్యే గారు తర్వాత మిగతా శ్రీదేవి మేడం బేగం గారు రావాల్సిందిగా కోరుచున్నాం.
రైట్. సార్ ఏడు సార్.
చివరగా మన కోఆప్షన్ మెంబరు మహమ్మద్ గా కోరుచున్నాం.
సార్.
సార్, మా మండలంలోని ఎంపీటీసీలందరికీ ఐదు సంవత్సరాల.
మేడం.